భక్తి, ప్రేమ, త్యాగం ఇవన్నీ కలగలిసిన ఆధ్యాత్మిక జీవితం మీరాబాయిది. రాజ కుటుంబంలో జన్మించినా ఆమెకు కేవలం కృష్ణ ప్రేమే ముఖ్యం. ఈ రోజు మనం ఆమె కథను తెలుసుకోబోతున్నాం. 1498లో రాజస్థాన్లోని మెర్వార్లో ఒక చిన్నారి జన్మించింది. ఆమె చిన్నతనంలోనే భగవంతుని ప్రేమలో పడిపోయింది. ఓసారి తన తండ్రిని చూసి ఇలా అడిగింది, నాకు పెళ్లి అయినా నా భర్త శ్రీకృష్ణుడే కదా? చిన్న వయస్సులోనే ఆమె భక్తిని చూపించింది. రాజ కుటుంబంతో వివాహం అయినా మీరా మనసంతా కృష్ణుడిలోనే ఉండేది. ఆమె భజన చేస్తూ కాలం గడిపేది. కాని ఆమె భక్తి కొన్ని రాజ కుటుంబ సభ్యులకు అసహ్యంగా అనిపించింది. ఆమెపై అనేక కుట్రలు ప్రారంభమయ్యాయి. మీరాబాయి భక్తిని అణచివేయడానికి ఆమెకు విషం ఇచ్చారు. కాని కృష్ణుడి కృపతో అది అమృతంగా మారింది. ఆమెపై నిదురపాము పెట్టినా అది హాని చేయలేదు.